దేశంలో చట్టాల మార్పు వరం కాదని శాపమేనంటూ ఏపీ బార్ కౌన్సిల్ సభ్యులు ప్రముఖ న్యాయవాది సుంకర రాజేంద్ర ప్రసాద్, రిటైర్డ్ జడ్జి గుర్రప్పతో పాటు సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింగరావు, వివిధ కార్మిక ప్రజా సంఘాల నేతలు ముక్తకంఠంతో ఉద్ఘాటించారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి అధ్యక్షతన Tirupati లోని వేమన విజ్ఞాన కేంద్రంలో శనివారం ఉదయం నిర్వహించిన దేశంలో చట్టాల మార్పు వరమా శాపమా అనే అంశంపై సదస్సు నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథులుగా హాజరైన ఏపీ బార్ కౌన్సిల్ సభ్యులు ప్రముఖ న్యాయవాది సుంకర రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ప్రజలకు సత్వర న్యాయం అందించడం కోసమేనంటూ కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన చట్టాలన్నీ కొత్త జాడీలో పాత పచ్చడి చందంగానే ఉందంటూ విమర్శించారు. Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence యాక్ట్ల పేర్ల స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియంలను తీసుకొచ్చారని, వాటిని జూలై 1 నుంచి అమలు పరుస్తున్నారని తెలిపారు. వీటికి పేర్లు, సెక్షన్లు మార్చారే తప్ప ప్రజలకు సత్వర న్యాయాన్ని అందించేందుకు తీసుకోవాల్సిన చర్యలు ఏమాత్రం తీసుకోలేదని దుయ్యబట్టారు. రిటైర్డ్ జడ్జి గుర్రప్ప మాట్లాడుతూ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 26 ప్రకారం ఏదైనా ఒక దస్త్రం పోలీసుల ముందు ఇస్తే అలాంటి సందర్భంలో చెల్లుబాటు కాదని సాక్షాత్తు సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందని, అలాంటిది నేటి ప్రభుత్వం పూర్తిగా పోలీసులకు సర్వాధికారాలను కట్టబెడుతూ చట్టం చేయడం దారుణమన్నారు. న్యాయ నిపుణుల దిశానిర్దేశం లేకుండానే ఈ కొత్త చట్టాలు పూర్తిగా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో తయారు చేసిందని విమర్శించారు. సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింగరావు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్లకు అనుకూలంగా వ్యవహరిస్తూ భారత రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ప్రజా, కార్మిక, కర్షక, రైతాంగ చట్టాలను చేయడం పరిపాటిగా మారిందన్నారు. ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాలను నిరసిస్తూ ఢిల్లీలో రైతుల పోరాటం స్ఫూర్తితో ఈ నూతన క్రిమినల్ చట్టాలకు వ్యతిరేకంగా ఐక్యంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందన్నారు. పోరాటం చేస్తేనే సమస్యలు పరిష్కారమవుతాయని ఈ దిశగా ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి మాట్లాడుతూ నూతన క్రిమినల్ చట్టాల పేరుతో గత ఏడాది ఆగస్టులో ఈ మూడు చట్టాలను ప్రతిపాదించడం, పార్లమెంటులో ప్రతిపక్ష సభ్యుల ఆమోదం లేకుండానే డిసెంబర్లో చట్టం చేయడం, జూలై నెల 1 నుంచి అమలులోనికి తీసుకురావడం చూస్తుంటే న్యాయం జరగడం కాదు, తమకు శిక్ష వేయడమే ముఖ్యమన్నట్లు ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు స్పష్టమవుతోందని పేర్కొన్నారు. ఈ నూతన చట్టాలు ప్రశ్నించే గొంతుకలకు తీవ్ర ఆటంకంగా మారాయని, హక్కుల గురించి నోరెత్తితే దేశద్రోహం కేసులు బనాయించడమే ఇది పూర్తిగా రాజ్యాంగ హననమేనని అన్నారు. ఈ చట్టాలకు వ్యతిరేకంగా సమైక్యంగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. ఈ సదస్సులో సిపిఎం Tirupati జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు, సిఐటియు జిల్లా అధ్యక్షులు జేబీఎస్ మన్యం, సీనియర్ న్యాయవాదులు చల్లా వెంకటయ్య, పత్తికొండ మురళి, వేమన విజ్ఞాన కేంద్రం కార్యదర్శి ఎం నాగార్జునతో పాటు పలువురు న్యాయవాదులు, విద్యావేత్తలు, కార్మిక ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అన్ని ఆన్లైన్ ద్వారానే అన్ని కార్యక్రమాలు చేసేదానికి కూడాను అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఎక్కడైనా సరే Tirupati లో నేరాన్ని కాశ్మీర్లో కూడా క్రైమ్ రిజిస్టర్ చేయొచ్చు, జీరో ఎఫ్ఐఆర్ అని వచ్చింది, ఆన్లైన్ ఎఫ్ఐఆర్ వచ్చింది అనేటువంటి అనేక విషయాలు చెప్తా ఉన్నారు. ఇదంతా చాలా అభివృద్ధిగా జరుగుతూ ఉన్నది అనేటువంటి ఈ అభివృద్ధి అనేటువంటిది నిజమేనా, ఇప్పటికి లేదా? అసలు ఎందుకు ఈ చట్టాల పేర్లు మార్చి ఇండియా అనే పదం మీద ఏదో కక్ష వహించినట్టుగా ఆ పదం కనపడకూడదు అనేటువంటి దీంట్లో ప్రవర్తిస్తున్నటువంటి ఘటనలు కూడా మనం చూస్తూ ఉన్నాం. సరే, ఒకటి, నిజంగా బ్రిటిష్ వాళ్ళు పెట్టినటువంటి చట్టాలే ఇప్పటి వరకు కొనసాగుతున్నాయా అంటే కాదు అనేటువంటి సమాధానం వస్తుంది.
ఇళ్లలో ఉన్న వాళ్ళని కూడా మేము ఒక ఊరేగింపు తీస్తామంటే ఇళ్లలో ఉన్న వాళ్ళని కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్నారు. ఇప్పుడు పోలీస్ అధికారులకి ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ పేరుతో విపరీతమైనటువంటి అధికారాలు ఇచ్చారు. దీనివల్ల రాబోయే కాలంలో మరింత చట్టాన్ని పోలీసులు అధికారులు దుర్వినియోగం ఈ 50 రోజుల నుంచి కూడా కొత్త ప్రభుత్వం రోజు చెబుతూ ఉంది. గత ప్రభుత్వం 5 ఏళ్ళు ఎలా దుర్వినియోగం చేసిందో, ఈ చట్టాలు వస్తే ఇవి మరింత దుర్వినియోగం చేయడానికి అవకాశాలు అనేది విపరీతంగా పెరిగాయి. అట్లాగే సెడిషన్, దేశద్రోహం అనే చట్టం ఉండడానికి లేదని గతంలో సుప్రీంకోర్టు చెప్పింది. కాదు, మేము అలా ఆ చట్టాన్ని చట్టమే తీసేస్తామని చెప్పారు. కానీ ఇందులో అంతకంటే ప్రమాదకరమైన అంశాలను జోడించి ఏ చిన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసినా కూడా అది దేశభక్తి పేరుతోటి ప్రభుత్వాలు వారిని విపరీతమైనటువంటి శిక్షలు విధించేదానికి అవకాశం అనేటువంటిది కల్పించడం జరిగింది.
నిజమైన న్యాయం జరగడానికి తోడ్పడే చట్టం వచ్చింది కాబట్టి దీన్ని welcome చేయాలి, దీనికి స్వాగతం పలకాలని చెప్పి మన Tirupati కోర్టు ముందర చాలామంది నిలబడుకొని దాన్ని స్వాగతం పలుకుతూ బీజేపీలో ముఖ్యమైనటువంటి నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు, అడ్వకేట్స్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా దీంట్లో భాగస్వాములై ఆ జూలై 1వ తారీఖున ఇది ప్రకటన చేస్తే 2, 3 తారీఖుల్లో చేసినటువంటిది మన Tirupati లో ఉన్నటువంటి వాళ్ళు మీరు చూసుంటారు. అదే మాదిరి కొంతమంది దీని గొప్పదనాన్ని వివరిస్తూ ఉంటే ఇంకొంతమంది ఇదేమి ఆశ, చట్టంలో పెద్ద మార్పులు ఏం జరగలేదు, 90-95% చట్టంలో పెద్ద మార్పులు ఏం జరగలేదు, చేసింది ఏమన్నా మార్పులు ఉంటే ఒక 5% మార్పులు ఉంటాయి, ఆ 5% మార్పుల్లో గొంతు కోసేటివి ఉన్నాయి తప్ప ప్రజలకు ఉపయోగపడేటివి ఏమీ లేవు.